మమతా బెనర్జీపై సంచలన వ్యాఖ్యలు చేసిన యోగి ఆదిత్యనాథ్ బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులకు బెంగాల్ వంత పాడుతుందనేసి, పశ్చిమ బెంగాల్ సీఎం చూస్తూ ఉండిపోతున్నారనేసి, హింసకు పాల్పడుతున్న వారిని శాంతి దూతలుగా ముద్ర వేస్తున్నారనేసి యోగి ఆదిత్యనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లో హింసాకాండ చోటు చేసుకోవడంపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హింసకు పాల్పడే వారికి మంచి మాటలు లెక్క చేయవు, లాఠీల భాషే కరెక్ట్ అని, లాఠీల భాష వారికి అర్థమవుతుందని విమర్శించారు. బంగ్లాదేశ్ అంతగా ప్రేమించేవారు అక్కడికే వెళ్ళిపోవచ్చు అనేసి విమర్శించారు. హార్దోయిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన యోగి ఆదిత్యనాథ్ ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లో అశాంతి నెలకొనడంపై యోగి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వారం రోజులుగా ముర్షిదాబాద్ తగలబడుతుందనేసి, అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సహా ప్రతి ఒక్కరూ మౌనంగా చూస్తూ ఉండిపోతున్నారని అన్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులకు బెంగాల్ వంత పాడుతుందనేసి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చూస్తూ ఉండిపోతున్నారనేసి తెలిపారు. పశ్చిమ బెంగాల్లో హిందువుల రక్షణకు కేంద్ర బలగాలు మోహరించాలంటూ ఆదేశించిన బెంగాల్ న్యాయ వ్యవస్థకు యోగి ఆదిత్యనాథ్ కృతజ్ఞత తెలిపారు. కేంద్ర బలగాలు ప్రజలకు భద్రత కోసం రంగంలోకి దిగారని చెప్పారు. బెంగాల్ హింసాకాండపై ప్రధాన రాజకీయ పార్టీలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయని ప్రశ్నించారు. అక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అందరికీ తెలుసు. అయినప్పటికీ ప్రతి ఒక్కరూ సైలెంట్గా ఉండిపోతున్నారు. కాంగ్రెస్, సమాజ్వాద్ పార్టీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. టీఎంసీ సైలెంట్ అయిపోయింది. పైగా బంగ్లాదేశ్లోని జరిగిన సంఘటనలకు సపోర్ట్గా మాట్లాడుతుండడం సిగ్గుచేటు అని యోగి ఆదిత్యనాథ్ విమర్శించారు. బెంగాల్లో ఇంత హింస జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక అధికారులు, పోలీసులు ఏమాత్రం పట్టించుకోవడం లేదనేసి, ఇలా పట్టించుకోకపోవడం లేదనేసి విచారకరం అనేసి యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఒక్కసారి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యవహార శైలి చూస్తే ఆమె ఎప్పుడూ కూడా భారత ప్రభుత్వానికి, భారత ప్రజలకు, పశ్చిమ బెంగాల్ ప్రజలకు ఈమె ఆలోచన ధోరణి ఎప్పుడూ వ్యతిరేకంగానే ఉంటుంది. అటు బంగ్లాదేశ్ విషయంలో కానివ్వండి, పాకిస్తాన్ విషయంలో కానివ్వండి, దేశానికి సంబంధించిన ఉపయోగపడే ఏదైనా బిల్లులు పాస్ అయినప్పుడు కూడా ఆమె కరాఖండిగా దానికి వ్యతిరేకంగానే మాట్లాడతాడు. ఉదాహరణకు కొన్ని రోజుల కిందట కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదించిన విషయం తెలిసింది. నేను దీన్ని పశ్చిమ బెంగాల్లో అమలు చేయబోమనేసి స్పష్టంగా ఓపెన్గానే ఆమె కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పించింది. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉండి, ఆ స్థాయిలో ఉండి ఇలా ఒక జీవోను, అంటే ఒక రాజ్యం పార్లమెంట్ ఆమోదించింది, రాష్ట్రపతి ఆమోదించి దాన్ని అమల్లోకి వచ్చినప్పుడు కూడా, ఆ జీవో అమల్లోకి వచ్చినప్పుడు నేను అమలు చేయాలనేసి కరాఖండిగా ఆమె విమర్శించారు. ఆమె నైతిక వ్యవహారం, ఆమె వ్యవహార శైలి భిన్నంగా ఉంటుంది. అటు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై తీవ్ర దాడులు, హిందువులపై జరుగుతున్న దాడులు ఆమె ఖండించకపోగా అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వానికి, బంగ్లాదేశ్లకు సపోర్ట్గా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. పోనీ బంగ్లాదేశ్లో జరుగుతున్న విషయం పక్కన పెడితే పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న వక్ఫ్ సవరణ చట్ట బిల్లుపై జరుగుతున్న ఆందోళనలు, కొందరు మృతి చెందారు, కొన్ని బస్సులు కూడా కాలిపోయి ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చి మరణకాండ సృష్టిస్తున్నారు. దీనిపైన కూడా కంట్రోల్ చేసే అంత శక్తి లేక కాదు, ఆమె రాజకీయం వాటిని మతపరమైన విషయాలను తీసుకొచ్చి దాని ద్వారా రాజకీయమైన లబ్ధి పొందాలన్న ఆలోచనలో ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో కంట్రోల్ చేయలేకపోతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏం హోదాకు ఆమె ఏం వన్నె తెచ్చినట్టు అవుతుంది? ఆ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దాడులను ఆమె ఖండించలేదు, కంట్రోల్ చేయలేకపోయింది. అలాగే బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న దాడులను, అక్కడ జరుగుతున్న తీవ్రమైన దాడులను మరియు అక్కడ హిందువులు మైనార్టీలుగా ఉన్నారు. అక్కడ వారిని మత మార్పిడి చేసుకుపోతే, బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకుపోతే వారిని ఊర్ల నుండి బహిష్కరణ గురి చేయడం, వారిని వీధుల్లో తిరగనీయకపోవడం, వారికి కావాల్సిన సదుపాయాలను ప్రభుత్వం నుంచి అందించకపోవడం, ఇలాంటి అవమానీయ ఘటనలు జరుగుతున్నప్పుడు ప్రపంచంలోని అన్ని దేశాలు స్పందించే కానీ భారతదేశంలో ఉన్న ఒక మమతా బెనర్జీ తప్ప. మమతా బెనర్జీ ఇప్పటికి కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి, తాత్కాలికమైన ప్రభుత్వానికి సపోర్టుగానే మాట్లాడుతుంది. అదే సొంత రాష్ట్రం జరుగుతున్న అల్లర్లకు మాత్రం ఆమె కట్టడి చేయలేక ఆమె ప్రోద్బలంతో జరుగుతున్నట్టు కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు తెలుస్తున్నాయి. ఏదేమైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు దాన్ని ఆ ఇష్యూ బేస్గానే చూడాలి కానీ దానికి మత రంగు, రాజకీయ రంగు పులుముకొని ఇలా ప్రజలపై భారం పడే అవకాశం ఉంది. దీని తక్షణం మమతా బెనర్జీ స్పందించి వాటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మేము కోరుకుంటున్నాం.